మిథున దేవాతోటి చాలా ప్రేమగా ఇలా అంటూ ఉంటుంది, దేవా నిన్ను నువ్వు చాలా తక్కువగా ఊహించుకుంటున్నావు, నువ్వు బంగారం దేవా, నువ్వు నాకు భర్తగా దొరకడం ఆ దేవుడు నాకిచ్చిన వరం. ఆ రౌడీ అనే ఒక్క మాట తీసేస్తే నీకన్నా ఈ భూమి మీద మంచోడు ఉండడు దేవా, తెలుసుకో అని మిథున అంటూ ఉంటే దేవా అయితే చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. దాంతో మిథున, దేవా నాకేమైనా చెప్పాలనుకుంటున్నావా, వెయిట్ చేస్తున్నాను అని ప్రేమగా అంటుంది. ఇక అప్పుడే దేవా మిథునాతో ఏదో చెప్పబోతూ ఉంటాడు. ఇక అప్పుడే ఆదిత్య వచ్చి కంగ్రాచులేషన్స్ అంటూ దేవాకి మిథునాకి బొకే ఇస్తాడు. ఇక దాంతో దేవా కొంచెం డిసప్పాయింట్ అవుతాడు. మిథున ఆదిత్యతోటి ఏంటిదంతా అని అడుగుతుంది. దానికి ఆదిత్య, సాధించావు మిథున, నువ్వు అనుకున్నది సాధించావు, నువ్వు నిజంగా రియల్లీ గ్రేట్, అనుకున్నది సాధించావు భయ్యా నువ్వు కూడా. మిథున ఎక్కడుందో కనిపెట్టి తనని కాపాడడం ఒక మిరాకిల్ అయితే మిథునాతో కలిసి ఇక్కడ అడుగుపెట్టావు చూడు, ఇది ఇంకా మిరాకిల్, ఎక్స్పెక్ట్ చేయలేదు భయ్యా, నువ్వు అస్సలు ఇంత దూరం వస్తావని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అనుకోనిది జరగడమే కదా అద్భుతం అంటే, చూస్తావు భయ్యా నువ్వు ఇంకా ఇంకా అద్భుతాలు చూస్తావు, ఇది పక్కా నేను చెప్తున్నాను కదా అని ఆదిత్య అంటూ ఉంటాడు. దాంతో దేవా ఆదిత్య దగ్గరికి వెళ్ళి భుజం మీద చెయ్యి వేసి, ఏంటి భయ్యా ఈ మధ్య చాలా డిఫరెంట్గా మాట్లాడుతున్నావు అని అడుగుతాడు. దాంతో ఆదిత్య, నీకు అలా అనిపిస్తుంది భయ్యా, నేను ఇంత హ్యాపీగా చెప్తున్నాను కానీ నా గుండెల్లో అగ్నిపర్వతం బద్దలైనంత బాధగా ఉంది భయ్యా, నా ప్రాణం నా సర్వస్వం అంతా మిథునానే అనుకున్నాను భయ్యా, తను నా భార్య అయిపోయినట్టే అని చాలా కలలు కన్నాను, కానీ నా కలలన్నీ కలలుగానే మిగిలిపోయాయి. మిథునాని నా భార్యగా మిస్ అయిపోయినందుకు ఒక వైపున భరించాలైనంత బాధగా ఉన్నా సరే ఇక్కడికి వచ్చి నువ్వు పరీక్షలో గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మిథున నువ్వు ఒక అద్భుతం, అపురూపం, నీలాంటి అమ్మాయి చాలా అరుదుగా ఉంటారు, నీలాంటి అమ్మాయి భార్యగా దొరకడం కంటే అదృష్టం ఉండదు అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఆదిత్య. ఆదిత్య మాటలకు మిథున చాలా ఫీల్ అవుతుంది, కానీ దేవా అయితే కన్ఫ్యూజ్గా చూస్తూ ఉంటాడు. ఇక నైట్ టైం దేవా గార్డెన్లో ఒంటరిగా నుంచుని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి ఆదిత్య వాటర్ బాటిల్లో మందు కలిపి దేవాకి ఇవ్వడంతో దేవా అది తెలియకుండా తాగేస్తాడు. ఇక అలా తాగడంతో మత్తుగా తూలుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇంట్లో వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి దేవా పరిస్థితిని చూస్తారు. ఇక దొరికిందే ఛాన్స్ కదా అని త్రిపుర దేవా దేవాని పట్టుకుని తిడుతూ ఉంటుంది. మీరు అంగీకరించాలని అనుకుంటున్నా ఈ అల్లుడు గారిని చూడండి, ఫుల్లుగా పీకల్లోకి తాగొచ్చాడు అని అంటూ ఉంటుంది. ఇంతలో దేవ తన మామగారైన హరివర్ధన్ మీద తూలుతూ పడిపోబోతాడు. హరివర్ధన్ పక్కకు నెట్టేస్తాడు దేవాని. ఇక త్రిపుర ఇంట్లో ఆడవాళ్లు ఉన్నారు, పెళ్లి కావలసిన ఆడపిల్ల ఉంది, తనకి ఏమైనా జరిగితే ఏంటి పరిస్థితి అని అంటూ ఉంటుంది. దాంతో మిథున వదిన అని గట్టిగా అరిచి, ఆయన తాగి రావడం తప్పే, కానీ ఆయన వ్యక్తిత్వాన్ని కించపరిచేలా మాట్లాడకు అని అంటూ ఉంటుంది. దాంతో త్రిపుర, ఇలాంటి వాడికి ఇంకా వ్యక్తిత్వం గురించి నువ్వు మాట్లాడుతున్నావా అంటూ ఉంటే హరివర్ధన్ వీడిని ఇంకా భర్త అనుకుని నీ జీవితాన్ని శూన్యంగా మార్చుకుంటావు, వీడు నీకు భర్తగా తగినవాడు కాదు అనుకుని వెలుగులోకి అడుగు పెడతావు, నిర్ణయించుకో అని అక్కడి నుంచి అంతా వెళ్ళిపోతారు. ఇక మత్తులో ఉన్న దేవ ఒకవైపు కూర్చుని ఉండగా మరోవైపు మిథున కూర్చుని జరిగిందంతా తలుచుకుని బాధపడుతూ ఉంటుంది. Thank you so much for watching.